Gunturలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి MANGALDAS NAGAR అండి. సెకండ్ లైన్ వస్తుంది. ఇది మనకి కాకాని రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ త్రీ కిలోమీటర్స్లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి ఎనిమిది వందల నాలుగు గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది ప్రాపర్టీ. ఎనిమిది వందల నాలుగు గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. అయితే మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. అంతా కూడా కమర్షియల్ ప్రాపర్టీ. మీరు చూడొచ్చు, ఇదంతా కమర్షియల్ ప్రాపర్టీ అండి. కింద షట్టర్ షాప్స్ ఉన్నాయి. అలాగే లోపల ఒక మినీ ఫంక్షన్ హాల్ అయితే ఉందండి. అంటే బ్యాంక్వెట్ హాల్ లాగా మినీ ఫంక్షన్ హాల్ అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auctionలో మూడు కోట్ల డెబ్బై లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మూడు కోట్ల డెబ్బై లక్షలు అండి. ఎనిమిది వందల నాలుగు గజాలు. గుంటూరు బస్ స్టాండ్కి జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ అయితే కనుక. మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.